ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ కేంద్రం గిద్దలూరులో సిద్ధులచే ప్రతిష్ఠింపబడి సిద్ధలూరుగా ఏర్పాటు చేసినటువంటి ఈ సిద్ధలూరు నేటి గిద్దలూరు ప్రాంతంలో అతి పురాతనమైనటువంటి దేవాలయం ఒకటి ఉంది. అది శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవాలయం. ఆ పరమశివుని దర్శించుకోవాలంటే పది అడుగుల లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి. అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ పుణ్యక్షేత్రం ఈ మధ్య కాలంలో రూపుదిద్దుకున్న రూపును చూస్తుంటే కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి. అలాంటి పాతాళ నాగేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా చేసినటువంటి శ్రీ శివపురం ఆంజనేయులు ఈ ఆలయ అభివృద్ధికి మొదటి మెట్టుగా మారారు. దాతల సహకారంతో ఆలయ అభివృద్ధిని పూర్తి చేసినటువంటి శివపురం ఆంజనేయులు ఇప్పుడు తన భక్తి ప్రపత్తులను మరొకసారి చాటుకున్నారు. ఆలయంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించిన, ఎలాంటి ఉత్సవాలు చేసినా రథం లేగదని ఇప్పటికే పలువురు రథం ఇవ్వాలనేటటువంటి ఆలోచన చేసి ఉన్నారు. తదనుగుణంగానే ఆలయంలో స్వామివారికి రథాన్ని సమర్పించాలనుకున్నారు. వెను వెంటనే రథం చేయించి స్వామివారికి రథాన్ని సమర్పించారు. శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి ఆలయం వద్దకు ఈ రథాన్ని తీసుకుంటూ గ్రామోత్సవంగా వెళ్ళి తన కుటుంబ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించినటువంటి శివపురం ఆంజనేయులు ఈ నెల ఫిబ్రవరి పద్దెనిమిదిన రథోత్సవం ఘనంగా నిర్వహించారు శివపురం ఆంజనేయులు కుటుంబ సభ్యులు. ఆలయానికి రథాన్ని తీసుకువస్తుంటే గ్రామంలో ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలిచిన ఈ రథాన్ని వీక్షించేందుకు గ్రామస్తులు సైతం ఎగబడ్డారు. అయితే ఆలయం వద్ద రథోత్సవం ఘనంగా నిర్వహించినటువంటి శివపురం ఆంజనేయులను పలువురు అభినందించారు. రథాన్ని దేవాలయానికి సమర్పించడంతో దేవాలయం సరికొత్త హంగులు పూసుకుందని, దేవాలయం వద్ద రథోత్సవాన్ని ఇకపై ఘనంగా నిర్వహించేటటువంటి అవకాశం ఉందని, ప్రతి సోమవారం స్వామివారిని ఈ రథంలో ఊరేగించి దేవాలయం చుట్టూ ఆయనను ప్రదక్షింప చేయిస్తారని, అలాగే ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలను నిర్వహించిన ప్రతిసారి ఈ రథంలోనే స్వామివారి ఉత్సవ విగ్రహాలతోటి గ్రామంలో సైతం ఊరేగింపుగా స్వామివారిని తీసుకువెళ్ళి స్వామివారిని భక్తుల చెంతకు మరింత చేరువ చేసే అవకాశం ఉందని ఈ సందర్భంగా అన్నారు.